Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు గ్రామీణ బ్యాంక్స్ ఉంటాయి కదండి. అందులో జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా పెద్ద వేకెన్సీ అని చెప్పుకోవచ్చు అండి. 9995 వేకెన్సీస్ ఉంది. సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సర్టిఫికేట్ ఉంటుంది. 100% ఈ జాబ్ మీరు అప్లై చేసుకోండి. తెలుగులోనే రాత పరీక్ష ఉంటుంది. సొంత జిల్లాలోనే పోస్టింగ్ అనేది వస్తుంది. అలాంటి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు పోస్టింగ్ కావాలి, జాబ్ పొందాలనుకున్న ఆశగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. డీటెయిల్గా వచ్చినట్లయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనకు IBPS ఉంటాయి కదా బ్యాంక్స్, అందులో సిఆర్పి RRB మనకు 13 అనేది ఇక్కడ మనకు రిలీజ్ కావడం జరిగిందండి. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆఫీసర్ ఉద్యోగాలు స్కేల్ 1, స్కేల్ 2, స్కేల్ 3, ఆ తర్వాత ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు మల్టీపర్పస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా రూరల్ బ్యాంక్స్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా రోల్స్ అనేది ఉంటాయి. అందులో మీకు ఇక్కడ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే గ్రూప్ ఏకి సంబంధించి, గ్రూప్ బికి సంబంధించి ఆఫీసర్ లెవెల్ సూపర్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ శుభవార్త కోసము చాలామంది ఎదురు చూస్తుంటారు. అయితే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా షేర్ అనేది చేయండి. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అప్లై అనేది యాక్టివ్లో ఉంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకొని పర్మనెంట్గా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ నెల 27 వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ మనకు ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ సంవత్సరం లాస్ట్ లోపల మీరు నవంబర్ డిసెంబర్ లోపల జాబ్లో చేరిపోతారండి. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఇక్కడ మనం కానీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ వికాస్ బ్యాంక్ అనేది ఇక్కడ వరంగల్, తెలంగాణ, తెలుగులో లాంగ్వేజ్లో మీకు ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంక్ కావచ్చు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకు బ్యాంక్స్ అనేది టోటల్గా మనం కానీ చూసుకుంటే 43 బ్యాంక్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి ఆల్ ఇండియన్ ఓవర్లు. అక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. ఇక్కడ మనం కానీ చూసుకుంటే సప్తగిరి బ్యాంక్ అనేసి చిత్తూరు డిస్టిక్లో ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలుగులో లాంగ్వేజ్లో మీకు ఇక్కడ జాబ్ అనేది ఉంటుందండి. ఓకే, ఇక్కడ మీరు ఆల్ ఇండియన్ సిటిజన్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఇక్కడ కేవలం అండి 18 సంవత్సరాల నుంచి 21, 28, అలానే మనకు 18 సంవత్సరాల నుంచి 30 అంటే ఇక్కడ జాబ్స్ రోల్ ఇచ్చారు. అవన్నీ కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆఫీసర్ లెవెల్కి ఉన్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎస్సీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 10 ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు ఎనీ బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎనీ డిసిప్లిన్లో చేసిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. చాలా సూపర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. అలాంటి ఫ్రెండ్స్ ఇంకేదన్నా కూడా అంటే ఎనీ డిగ్రీ కాకుండా ఇంకేదన్నా మీ దగ్గర అదర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అగ్రికల్చర్ సంబంధించి కానీ ఇక్కడ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు మేనేజర్ పోస్ట్ కండి. ఓకే, అసిస్టెంట్ మేనేజర్ అనేసి అలా పూర్తిగా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది సరే సింపుల్, మీరు కామెంట్స్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు అక్కడ కింద వెళ్ళినట్లయితే పైన పింక్ చేస్తుంటాను ఫుల్ పీడిఎఫ్ అనేది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్ సంబంధించి పీడిఎఫ్ అనేది. అలానే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్లో కూడా గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు. ఎందుకంటే నెక్స్ట్ ఎస్బీఐకి సంబంధించిన అప్డేట్ అనేది కూడా మనకు ఎస్బీఐకి సంబంధించి ఎస్ఓ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోని తీసుకొస్తాను. అదే కాకుండా మనకు సిఆర్పిఎఫ్లో కూడా మనకి ఏంటంటే అప్డేట్ అని రావడం జరిగింది. అంటే ఆర్మోర్ ఫోర్సెస్లో జాబ్స్ వచ్చాయి కదా, 1520 పోస్టులు వచ్చాయి. వాటి గురించి కూడా నేను అప్డేట్ అనేది తీసుకొస్తానండి. రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడ నుంచి రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.